మా అబ్బాయి సిక్స్త్కి వచ్చాడు, స్కూల్ మార్చాలండి.
సిబిఎస్ఈలో వేయండి, యాక్టివిటీస్ చాలా ఉంటాయి.
ఐసీఎస్ఈలో ట్రై చేయండి, సబ్జెక్ట్లో డెప్త్ ఉంటుంది.
స్టేట్ బోర్డ్ కూడా ట్రై చేయండి, మంచి స్టాండర్డ్స్ ఉంటాయి.
ఇవన్నీ కలిపి ఒకే స్కూల్లో లేవా?
కంగారు పడకండి. రెసిడెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు ఆల్ రౌండ్ డెవలప్మెంట్, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసిడెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
భారతదేశంలో బంగారం కంటే విలువైన ఏకైక పంట ఏంటో మీకు తెలుసా? తక్కువ ఖర్చుతో కూడిన మొక్కలు పెంచితే మీరు ఖచ్చితంగా కోటీశ్వరులు అవుతారు. ఏంటి షాక్ అవుతున్నారు కదా? కానీ ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మొక్కగా పేరుగాంచిన ఒక పంట తక్కువ ఖర్చుతో అపారమైన ప్రయోజనాలను అందిస్తుంది. ఆ మొక్కలేంటి, వాటి ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలో వ్యవసాయం ఆహారాన్ని అందించే పంట మాత్రమే కాదు, కొన్ని రకాల పంటలు కోట్లాది రూపాయల ఆదాయ వనరు కూడా. అలాంటి ఒక మొక్క కోకా మొక్క. ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మొక్కగా పరిగణించబడుతుంది. కొన్ని దేశాలలో ఈ మొక్కను పెంచే రైతులు తక్కువ సమయంలోనే ధనవంతులవుతారు. కోకా మొక్క ప్రత్యేకత ఏంటంటే దీనికి ఎక్కువ భూమి, అధిక ఖర్చులు అవసరం లేదు. చిన్న బుష్ రూపంలో పెరిగే ఈ మొక్క ఆకులను ప్రపంచవ్యాప్తంగా అధిక డిమాండ్ ఉంది. అందుకే దీనిని బంగారం కంటే విలువైన పంటగా పిలుస్తారు. కానీ భారతదేశంలో ఈ పంట కథ పూర్తిగా భిన్నంగా ఉంటుంది. కోకా మొక్కను మాదక ద్రవ్య కొకైన్ తయారీకి ఉపయోగిస్తారు. కాబట్టి భారత ప్రభుత్వం ఈ పంట సాగును పూర్తిగా నిషేధించింది. ఈ మొక్కను పెంచడం, రవాణా చేయడం లేదా అమ్మడం చట్టవిరుద్ధం. భారతదేశంలో ప్రభుత్వ అనుమతితో మాత్రమే ఈ నల్లమందు సాగుకు అనుమతి ఉంది. కానీ కోకా మొక్కకు అనుమతి లేదు. ఒక వ్యక్తి కోకా సాగు చేస్తే పట్టుబడితే మాత్రం అతనికి జైలు శిక్ష, భారీ జరిమానా ఉంటుంది. కానీ ఈ కోకా మొక్కలు ప్రధానంగా దక్షిణ అమెరికాలోని కొన్ని దేశాల్లో పెరుగుతుంది. అక్కడ నేల, వాతావరణం ఈ పంటకు చాలా అనుకూలంగా ఉంటాయి. కొన్ని ప్రాంతాల్లో ఈ పంట ప్రధాన ఆదాయ వనరు కూడా. ప్రభుత్వ నియంత్రణలో సాగు జరుగుతుంది. నిపుణులు చెప్పిన దాని ప్రకారం రైతులు లాభం కోసం అక్రమ పంటల వైపు మొగ్గు చూపడం ప్రమాదకరం. అధిక లాభాన్ని అందించే పంటలు ఉన్నప్పటికీ ప్రభుత్వం, వ్యవసాయ నిపుణులు దీర్ఘకాలిక అభివృద్ధికి చట్టబద్ధమైన సురక్షితమైన వ్యవసాయం ఉత్తమ ఎంపిక అని చెప్తుంటారు. ఇది కేవలం ఒక మొక్క విలువను తెలియజేసే వార్త మాత్రమేనని గమనించగలరు.